పెడతమరా జాజర్లేదు అసఠండి అసఠా

డబ్ నువ్వే నువ్వే పెట్టింది నా నిన్ జైర నువ్వే ని

ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు

너 왔다더라, 야식 먹게. 빨아라 셋이, 니 란나 셋이. 이한테 끌어온 거. 야, 잠깐만, 빨. 잠깐만, 빨. 나 왜, 나 왜, 잠깐만, 빨. 내가 지금, 야식 먹이지, 야이지 빨. 야, 야식을 어디 까지 먹었냐? 야, 야식 먹을 때이 먹는 거 చె నువ్వు నేను చెప్పాను మా ఊడు తప్పు చేసినట్టు నువ్వు చెప్పు మా నువ్వు మా మా బాబాయ్ నేను బాబాయ్ అసలు బాబాయ్ అంటే అంతరా నేలు పెడతావా రా వెటకబా నేను పెడతా బంచం ఎంత देर పెడ ఇప్పుడు ఎస్ అవుడు మీద పెడతారా అవుడు మీద పెడతాను నేను చేసి దొంగతనం మామే పెడతావా నేను మజాకి ఏయచను ఓప్కో ఓప్కో నేను ఎందుకు కొట్టుంటాను 2 లక్షలు లక్షలు నాకవసరం లేదు నాకవసరం లేదు 5 లక్షలు లేదు నాకవసరం లేదు డబుల్ నాకవసరం లేదు డబుల్ పడైసాను బాగుంది ఏయ్ నీకు నాది బాగుంది రేయ్ ఏయ్ రా ఏయ్ రా ఏయ్స్కో మనం చెప్పు నామే తీసుకునేది నామే తీసుకునేది నేను తీసుకునేది నామే తీసుకునేది దొంగతనం చేసిస్తున్నా నేను తీసుకునేది తీసుకునో పాల్ బాగు నాకు డబ్బులు అవసరేతా ఊర్నే సిమెరా మార్పింగ్ చేసి నిన్నే మార్కాలి కూర్చో అనుకున్నావు నిన్నే మార్కాలి కూర్చో అనుకున్నావు ఎవరు

నువ్వు నిన్న సముద్రా నాకే సముద్ర నేను పెట్టమని నిజెంట్ పెడతాను రెడ్డి పెట్టాలి బాబా బాబాయ్ బాబాయ్

ಎಸ್ಐ ಗಾರು ಈ ಅಪ್ಪ ತಪ್ಪು ಮಾನವೀಂದ್ರ ಪದ್ದು ನಾವ್ ರವೀಂದ್ರ నువ్వు తగ్గుతాను చేసే పెట్టపోతే నేను చేసింది చెప్పేది నేను బాబాయ్ నేను నాలుగు లక్షలు నువ్వు కేసా ఆ సీసీలో పడ్డాను పోలీసులు పడుతున్నారు ఈయన వల్ల కేసు చేసుకోమను ఎవరు వాళ్ళు నోకొచ్చా నేను నోక్

మరి నమాటి నువ్వు డబ్బులు తేని మరి నమాటి నువ్వు డబ్బులు ఎస్సీకే డబ్బులు అన్నీ నువ్వు తీసుకోలేదు నాలుగు లక్షలు ఇస్తాను ఎన్ వెళ్ళిపో వెళ్ళిపో అను ఎందుకే వద్దు మ్యాప్ వద్దు ரஃப் அப்போ அது வீடியோல சின்ன ஒரு பெர்னமா ஏய் ஏய் ஓயா எல்லாரண்டா சௌகரியம் என்னடா என்னே என்னே మాత్రం ఈయన చేసింది ముసలు చచ్చిపోయినా కానీ జైల్లో నిర్కోమీ దొంగతనం చేశా నువ్వు దొంగతనం ఎవరు చెప్పు ఈయన మీద నేను కేస్ పెడతా నువ్వు సాక్షిని పెడతా దొంగతనం చేసాగా పెడతా పోలీసులు దాక్కు తిరుగుతున్నాను చదువుతా ఖచ్చితంగా సరే ఎస్ ఇదే మార్చేం చదువుతా ఏం చెప్పు ఏం చూస్తా

అదేనా ఇక ఆయన కాసుపడి బరు లేక నా రేపు నుంచి ఏ పెద్ద కేసు నీ మీదే సరే కొడతా ఎప్పుడు